నాకు బడ్జెట్ ఎక్కువ కావాలి మేడం, బడ్జెట్ సమస్య వస్తే తీరుతుంది. నేను మాట ఇస్తున్నా, రోడ్ వేసే అని చెప్పేసి చెప్పాను.
ఇక్కడ
మేడం ముఖం కనబడతలే, షేక్ కిందికి
అక్కడ.
నమస్తే.
क्या जी भाई,
बहुत है।
बहुत नहीं है, जो लेना है वो ले लेके निकल जाता।
देख
और 5 की बाकी है और जो आपके सामने नजर आ रहे हैं चार इंदिरा के इल्लू बने हुए। मैं 11 तारीख को आप सब लोग तारीख की
శారదక్క నీళ్ళు చూడు.
इधर देखो भाई, राइट।
సదాశివపేటలో డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరుగుతుంది. ఈరోజు 4వ వార్డుకి రావడం జరిగింది. మరి ఇక్కడ మొయిజ్ గారు అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి నిల్చోవడం జరిగింది. మరి మనందరికీ తెలుసు, మున్సిపాలిటీ ఎలక్షన్స్ వచ్చినాయి. మరి ప్రజలు ఇక్కడ ఫోర్త్ వార్డులో వీళ్ళకి ముఖ్యంగా సమస్యలు ఏంటంటే ఇక్కడ బోర్ లేదంట. బోర్ డెవలప్మెంట్ అంటే నేను ఇప్పుడు డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరిగింది. మరి కొన్ని చాలా వరకు రోడ్లు బాగాలేవు ఇక్కడ. మరి వీళ్ళకి డ్రైనేజ్ ప్రాబ్లం కూడా ఉంది. బోర్లు కూడా అడుగుతున్నారు ఇక్కడ ప్రజలు. మరి వాళ్ళే చెప్తున్నారు, గతంలో జగ్గారెడ్డి గారు ప్లాట్లు ఇచ్చిర్రు, సర్టిఫికేట్లు ఉన్నాయమ్మా, మరి అవి ఎప్పుడు వస్తాయి అంటే నేను చెప్పినాను, మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మరి రేవంత్ రెడ్డి గారు కూడా ఉన్నారు కాబట్టి జగ్గారెడ్డి గారు గట్టిగా అడుగుతున్నారు. మరి మా సంగారెడ్డి ప్రజలకి మేము గతంలో ఇట్లా ఇచ్చినాము. మరి వాళ్ళు ఏంటంటే కిరాయి కట్టుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. లేకపోతే ఒక ఇంట్లో ఎక్కువ మంది ఉంటున్నారు, అంటే 10 మంది అట్లా, ఒక కొడుకు అంటే నలుగురు కొడుకులు ఉంటున్నారు. మరి ఇబ్బంది అవుతుంది, వాళ్ళ తల్లులు చాలా బాధపడుతున్నారు. వాళ్ళు ఏమంటున్నారు అంటే మా పిల్లలకు పట్టాలు ఇప్పియండి అమ్మా, మరి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఇప్పిస్తామని జగ్గారెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. మరి అదే విధంగా వీళ్ళకి అందరికీ కొంతమందికి ఈడ ఇందిరమ్మ పథకం పైన ఇల్లు కూడా రావడం జరిగింది కదా, ఇల్లు వచ్చిన కొన్ని కన్స్ట్రక్షన్ కూడా అవుతున్నాయని చెప్పడం కూడా జరిగింది.
అదే మనం గతంలో మాట ఇచ్చినట్టు మరి ప్రభుత్వం వస్తే మనం పట్టాలు ఇస్తామని చెప్పినాం. అదే మాట పైన మనం ఇప్పుడు ఇందిరమ్మ పథకం మీద వీళ్ళందరికీ ఇల్లు కట్టేయడం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు ఇల్లు కట్టుకోవడం కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు, కిరాయి కట్టుకోలేకపోతున్నారు, ఇల్లు ఇంకెట్లా కట్టుకోగలుగుతారు? మరి కాంగ్రెస్ ప్రభుత్వం వీళ్ళకి అండగా ఉండి మరి ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు లేని వాళ్ళకి పట్టా ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి పైసలు కూడా ఇవ్వడం జరుగుతుందని నేను ఇక్కడ చెప్పడం కూడా జరిగింది. మరి జగ్గారెడ్డి గారు చెప్పిండ్రు, ప్రతి వాడికి కూడా డెవలప్మెంట్ కోసం 8 కోట్లు అడుగుతున్నా నేను రేవంత్ రెడ్డి గారిని అని చెప్పి. మరి ఎలక్షన్స్ తర్వాత ప్రతి వాటికి కూడా 8 కోట్లు రావడం జరుగుతుంది. ఇక్కడ ప్రజలకు కూడా నేను క్లియర్ గా చెప్పడం జరిగింది, మీకోసమే పనిచేస్తుంది పార్టీ, మీకోసం ఈ ఎలక్షన్స్ కూడా మీకు అందుబాటులో ఉన్న లీడర్ని ఇక్కడ చేయి గుర్తు కోటేసి మీకు అందుబాటులో ఉన్న లీడర్ని గెలిపించుకోండి, మరి పనులు చేసుకోండి అని కూడా నేను క్లియర్ గా చెప్పడం కూడా జరిగింది. మరి అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళు మళ్ళీ జగ్గారెడ్డి గారు మీద కూడా చాలా నమ్మకం ఉంది. ఎందుకంటే మాట ఇస్తాడు, మాట పైన నిలబడతాడు అనే నమ్మకం. మరి కార్యకర్తలు కూడా ఇక్కడ చాలా కార్యకర్తలు చాలా కష్టపడుతున్నాము. ఎందుకు అందరు ప్రజల కోసమే, ఇప్పుడు డెవలప్మెంట్ కావడం కోసం, పనుల కోసం కష్టం చేసే వ్యక్తులము కాబట్టి మీరందరూ కూడా చేయి గుర్తు కోటేస్తారని నేను కోరుకుంటూ డెవలప్మెంట్కి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.